దేవుని ఉన్నతమైన నామంలో అందరికీ ప్రైజ్ the lord. మరి వాక్యాన్ని ధ్యానించుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. అయా తండ్రి, మా మధ్యలో మీరుండి మాతో మాట్లాడి ప్రతి మాట ద్వారా మమ్మల్ని సరిచేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. Praise the lord అందరికీ. మరి ఈరోజు దేవునికి దగ్గర అవ్వాలంటే మనం ఏం చేయాలి? వాక్యం ద్వారా మనం అందరము నేర్చుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 2వ వాక్యాన్ని చదువుకుందాం. ఎందుకనగా భాషతో మాట్లాడువాడు మనుషులతో కాదు, దేవునితో మాట్లాడుచున్నాడు. మనుషుడెవ్వడు గ్రహింపడు, కాని వాడు ఆత్మ వలన మర్మములను పలుకుచున్నాడు. క్షేమాభివృద్ధియు హెచ్చరికయు ఆదరణయు కలుగునట్లు ప్రవచించువాడు మనుషులతో మాట్లాడుచున్నాడు. భాషతో మాట్లాడువాడు తమకే క్షేమాభివృద్ధి కలుగజేసుకొనును గాని. హల్లెలూయా. Praise the lord. దేవుడి వాక్యాన్ని బట్టి దీవించి ఆశీర్వదించి మనందరితో మాట్లాడును గాక. ఆమేన్. హల్లెలూయా. ఈరోజు దేవునితో నువ్వు మొదటగా సహవాసము చేయాలి అంటే నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ శక్తితో, బలముతో దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని కృమ్మరించాలి. హల్లెలూయా. మనకు తెలిసిందే, యేసుక్రీస్తు ప్రభు మరి 10 ఆజ్ఞల్ని 2 ఆజ్ఞలుగా చేసి ఉన్నాడు. హల్లెలూయా. Praise lord. ఈరోజు దేవునికి నీవు దగ్గర అవ్వాలంటే మొదటిగా నీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి స్తుతిస్తున్నావా? నీ పూర్ణ బలముతో దేవుణ్ణి ఆరాధిస్తున్నావా? ఇంట్లో పనులు చేసుకుంటూ, బయట ఉద్యోగం చేసుకుంటూ, ఇంకా నా స్టెమినా ఇంతే, ఇంకా నాకు ఓపిక లేదు, నీ సొంత కార్యాలనే నెరవేర్చుకుంటూ వస్తున్నావా? ఆలోచించుకుందాం ఒక్కసారి. దేవుని సన్నిధిలో నీవు ఎంతగా ఎంతసేపు గడుపుతావో అంత దేవుని యొక్క శక్తిని నీవు పొందుకుంటావు, అంతగా దేవునికి నీవు దగ్గరవుతావు అని వాక్యము సెలవిస్తా ఉంది. హల్లెలూయా. ఈరోజు దేవునికి సమయం ఇవ్వని వారు ఎంతో మంది ఉన్నారు. తమ సొంత కార్యాలను నెరవేర్చుకుంటూ, తమ సొంత పనులు, ఏమి తిందుమా ఏమి తాగుదుమా అనే ఆలోచనతో పరుగులెడుతున్నటువంటి జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. కానీ దేవుడితో నీవు గడుపుతున్న సమయం, ఎంత సమయాన్ని నీవు దేవుడికి కేటాయిస్తున్నావో, ఎంత సమయాన్ని దేవుడి సన్నిధిలో నీవు గడుపుతున్నావో ఆలోచించుకుంటున్నావా? దేవుడికి నీవు దగ్గర అవ్వాలనుకుంటున్నప్పుడు ప్రార్థనా జీవితాన్ని మరలా కొనసాగించాలి అని దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతా ఉన్నాడు.
హల్లెలూయా, ప్రైజ్ the lord. ఒకప్పుడు దేవుని గురించి తెలిసిన నీకు, దేవుని గురించి తెలుసుకున్న మొదట్లో, దేవుని ప్రేమను తెలుసుకున్న మొదట్లో దేవునికి ఎంతో సమయాన్ని ఇచ్చేవాడివి. దేవుడి సన్నిధిలో మరి గంటల తరబడి దేవునితో మాట్లాడేవాడివి, ప్రార్థన చేసుకునేవాడివి, దేవుని యొక్క మేలులని తలుచుకొని తలుచుకొని దేవుణ్ణి స్తుతిస్తూ ఉండేవాడివి. ఈరోజు నీవు దేవునికి ఏ విధంగా దూరమయ్యావు? నీ స్తుతి ఏమై ఉంటున్నది? నీ ప్రార్థన జీవితం ఏమై ఉంటున్నది? నీ యొక్క దేవుని పట్ల ఉన్నటువంటి ప్రేమ, దేవుని పట్ల ఉన్నటువంటి విశ్వాసము ఏమై ఉంటున్నది అని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతా ఉన్నాడు. దేవుడికి మొదటిగా నిన్ను దూరం చేసేది ఏంటంటే ప్రార్థన జీవితం నుంచి నిన్ను మొదటిగా అపవాది దూరం చేస్తుంది. మరి ప్రార్థన చేయకుండా చేస్తుంది, శరీరాన్ని బలహీనపరుస్తుంది. ప్రార్థన చేసే టైంలో ఏదో ఒక విధంగా నిన్ను ప్రార్థన చేయనీయకుండా తప్పిస్తుంది. ఎందుకు గ్రహిస్తున్నావా? దేవుని నుంచి నిన్ను దూరము చేయాలి అని, దేవుడి సన్నిధి నుంచి నిన్ను దూరము చేయాలి అని, దేవుని యొక్క మేలుల నుంచి నిన్ను దూరము చేయాలి అని, దేవుని యొక్క ఆశీర్వాదం నుంచి నిన్ను దూరము చేయడానికే నీ జీవితంలో ప్రార్థన జీవితానికి అపవాది దూరము చేసి ఉంటున్నది. గ్రహించుకున్నావా? ఈరోజు దేవుడితో నీవు మాట్లాడాలంటే మొదటిగా భాషల వరాన్ని నీవు పొందుకోవాలి. హల్లెలూయా. ఈరోజు నీకు భాషలతో నీవు మాట్లాడాలంటే మొదటిగా నీవు బలమైన ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. మొదటిగా అపోస్తులు మేడగదిలో ప్రార్థన స్టార్ట్ చేశారు. ప్రార్థిస్తుండగా ప్రార్థిస్తుండగా బలమైన అభిషేకం వారి మీద దిగి అన్య భాషల్లో ఒక్కొక్కరు మాట్లాడి ఉన్నారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రార్థన జీవితమే సరిగ్గా లేనప్పుడు నీవు భాషలతో ఏ విధంగా మాట్లాడగలుగుతావు? దేవునితో ఏ విధంగా మర్మములని తెలుసుకోగలుగుతావు? భాషలతో మాట్లాడేవాడు దేవునితో మాట్లాడేవాడు. దేవుడు మర్మములని బయలుపరిచేటువంటి భాషల అభిషేకాన్ని ప్రతి ఒక్కరి మీద కృమ్మరించి ఉన్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈరోజు నీ జీవితంలో జరిగే ప్రమాదాల గురించి, నీ జీవితంలో జరిగేటువంటి నీకు దేవుడు ఏదైనా మర్మము తెలియచేయాలి అనుకున్నప్పుడు, దేవుని యొక్క ఆత్మ బలముగా నీ మీద దిగినప్పుడు భాషల అభిషేకాన్ని నీవు పొందుకొని ఉంటావు. నీవు దేవునితో మాట్లాడాలి అంటే మొదటిగా ప్రార్థన జీవితం బలముగా ఉంటేనే దేవుని యొక్క అభిషేకము నీ మీద దిగి దేవుని యొక్క మర్మములని నీవు తెలుసుకోగలుగుతావు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఈరోజు దేవుడికి దూరమైన జీవితం నీ జీవితంలో ఉంటున్నదేమో. ఈ క్షణమే మరలా ఈ నూతన సంవత్సరంలో దేవుడు చేసిన మేలులన్నిటిని నీవు తలుచుకొని దేవుని సన్నిధిలో నీవు అడుగు, దేవా నేను ఎంత దూరమయ్యాను, ఎందుకు నేను దూరమయ్యాను, ఎక్కడ బలహీనమైపోయాను తండ్రి, మరలా నన్ను సమకూర్చు, మరలా నీ ప్రేమతో, నన్ను నీ సన్నిధిలో సమకూర్చని నీవు అడిగినట్లయితే ప్రతి బంధకము నుంచి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఈరోజు విడిపించబడాలని ఆశ కలిగి ఉన్నవారు మాత్రం రోజులో దేవునికి సమయాన్ని కేటాయించండి. ఎంతగా ప్రేమించేవాడివి దేవుణ్ణి మొదట్లో, ఎంతగా ఆరాధించేవాడివి దేవుణ్ణి మొదట్లో. ఈరోజు శ్రమ కలిగిందని దేవుని నుంచి దూరం అయ్యావా? బాధలు వచ్చాయని దేవుని నుంచి దూరం అయ్యావా? సమయం లేదని దేవుడికి సమయాన్ని ఇవ్వకుండా ఉంటున్నావా? అపవాది నిన్ను దేవుడికి దూరము చేస్తుంది అనే గ్రహింపు కలిగి ఉండు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. అపవాది ఏ విధంగా దేవుడికి దూరం చేస్తుందంటే, మొదటగా నీ జీవితంలో ప్రార్థన లేకుండా చేస్తుంది. రెండోదిగా దేవుణ్ణి స్తుతించకుండా చేస్తుంది. మూడోదిగా దేవుని సన్నిధికి వెళ్లకుండా సమయం లేకుండా చేస్తుంది. ఈరోజు తీర్మానం తీసుకుంటారా అండి? ప్రతి ఒక్కరం కూడా దేవుని సన్నిధిలో గడపాలి. కొంత సమయాన్నైనా మనము దేవునికి ఇవ్వాలి, దేవుడితో గడపాలి, దేవుడితో మాట్లాడాలి, దేవునితో మరి సహవాసము చేయాలి అని నీవు నిర్ణయించుకొని మరలా నీ ఆత్మీయ జీవితాన్ని కొనసాగించినట్లయితే దేవుని యొక్క ఉన్నతమైన ఆశీర్వాదాలని పొందుకుంటావు. నీ జీవితంలో ఆశీర్వాదం పొందుకోలేకపోవడానికి నీ పూర్ణ హృదయాన్ని దేవుని సన్నిధిలో కృమ్మరించకపోవడమే, నీవు దేవునికి సమయం ఇవ్వకపోవడమే, ప్రార్థన చేయకపోవడమే. దేవుని సన్నిధిలో మరలా మొరపెట్టి, దేవా నన్ను సమకూర్చు, దేవా నన్ను జ్ఞాపకము చేసుకో, మరలా నీ సన్నిధి నాకు కావాలయ్యా అని ప్రార్థన చేయండి. మరలా నీ యొక్క ఆశీర్వాదం నాకు కావాలయ్యా, మరలా నీతో సహవాసము నాకు కావాలయ్యా అని ప్రార్థన చేయండి. మరి ఈ విధమైన జీవితాన్ని నీవు కొనసాగించినట్లయితే దేవునికి నీవు దగ్గరవుతావు, దేవుని యొక్క మేలులను పొందుకుంటావు, దేవుడు నీకు బయలుపరిచే రహస్యాలను నీవు తెలుసుకుంటావు, దేవుని యొక్క ఆశీర్వాదాలను నీవు పొందుకుంటావు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇంకా నష్టపోవాలి, ఇంకా దేవునికి దూరం అవ్వాలి అని ఎవరికి ఉంటుందండి? ఎవరికి ఉండదు కదా. మరి ఎక్కడ నష్టపోతున్నావు, ఎక్కడ దేవుడికి దూరం అయ్యావో జ్ఞాపకము చేసుకొని దేవుని సన్నిధిలో ఈరోజు నువ్వు సరి చేసుకున్నట్లయితే దేవుని యొక్క ప్రార్థన శక్తి ద్వారా నీవు దేవుని యొక్క ఆత్మతో నింపబడి దేవునితో మరలా నీవు నడిపించబడదుగా కానీ దేవుని నామంలో ప్రార్థిస్తున్నాను. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందామండి.
దేవా, నేను ఎక్కడ తప్పిపోయానో, ఎక్కడ తప్పిపోయానో మరలా నన్ను సమకూర్చు. పడిపోయిన నా బలిపీఠాన్ని మరలా కట్టు. మరలా నన్ను నైనా నీ హస్తము చేత నన్ను ఆదరించు. మరలా అయా బలహీనమైనటువంటి నా ప్రార్థన జీవితాన్ని మరలా నీ శక్తితో బలపరచయ్యా, నీ శక్తితో లేవనెత్తయ్యా, నీ ఆత్మతో నన్ను తాకు తండ్రి. నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. కలుగునుగాక. దేవా, నీవు ప్రార్థన శక్తితో మమ్మల్ని నింపి ప్రతి అపవాది కార్యాలు మా జీవితంలో లయపరచండి. బలహీనపరిచే ప్రతి శక్తుల నుంచి విడుదల దయచేసి నీ ఆత్మతో మమ్మల్ని నింపండి. నీ